சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
உன் பிஞ்சு பாதம் தேடி தேடி வந்தோம், உன் திவ்ய நாமம் பாடி பாடி வந்தோம். உன் பிஞ்சு பாதம் தேடி தேடி வந்தோம், உன் திவ்ய நாமம் பாடி பாடி வந்தோம். சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
தேவகி நந்தன கானக சுந்தர
கேசவா ஹரே மாதவா,
கீதா நாயக ராதா ஜீவனே
கேசவா ஹரே மாதவா,
கோகுல பாலனே ஓடி வா வா, கோபால பாலனே ஆடி வா வா, கோகுல பாலனே ஓடி வா வா, கோபால பாலனே ஆடி வா வா. சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
பாண்டவ ரக்ஷக பாவ விநாசக
கேசவா ஹரே மாதவா,
அர்ஜுனன் தேரினில் சாரதியாகிய
கேசவா ஹரே மாதவா,
கீதா ஓடிவாவா, இதயானந்தனே ஆடிவாவா, கீதாமிரதனே ஓடிவாவா, இதயானந்தனே ஆடிவாவா, சலங்கை கட்டி ஓடி ஓடி வாவா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வாவா.
சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
கம்சனை கொன்றவ காளிங்க நர்த்தனா,
கேசவா ஹரே மாதவா,
அன்பரை காத்திடும் ஆபத் பாந்தவ,
கேசவா ஹரே மாதவா.
ஓம்காரநாதனே ஓடிவாவா, ஆனந்த கீதனே ஆடிவாவா, ஓம்காரநாதனே ஓடிவாவா, ஆனந்த கீதனே ஆடிவாவா, சலங்கை கட்டி ஓடி ஓடி வாவா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வாவா.
சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
உன் பிஞ்ச பாதம் தேடி தேடி வந்தோம், உன் திவ்ய நாமம் பாடி பாடி வந்தோம், உன் பிஞ்ச பாதம் தேடி தேடி வந்தோம், உன் திவ்ய நாமம் பாடி பாடி வந்தோம், சலங்கை கட்டி ஓடி ஓடி வாவா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வாவா.
சலங்கை கட்டி ஓடி ஓடி வா வா, என் தாமரை கண்ணா ஆடி ஆடி வா வா.
భగవంతునికి ఎన్నో నామాలు. దేవో నామ సహస్రవాన్ అనే మహాభారతం దీనికి నిదర్శనం. ఎన్నో ఎన్నెన్నో నామాలున్నా దేవునికి గోవింద అనే నామం చాలా ఇష్టమైనది. గో అంటే భూమి, వింద అంటే ఉద్ధరించుట అని అర్థం. వరాహావతారం ధరించి భూమిని ఉద్ధరించినవాడు కావున దేవునికి గోవింద అనే పేరు వచ్చింది. కృష్ణావతారంలో గోవర్ధనగిరి ఎత్తి గో అనగా గోవులను, గోపకులను, వింద అనగా కాపాడినవాడు కావున దేవునికి గోవింద అనే పేరు వచ్చింది.
వేదాంత పరిభాషలో గో అంటే జీవాత్మ, వింద అంటే పొందినవాడు అని అర్థం. జీవాత్మను పొందువాడు కనుక దేవునికి గోవింద అనే పేరు వచ్చింది. గో అంటే మంచి మాటను, వింద అంటే ఇచ్చువాడు అని అర్థం. అనగా భగవంతుడు భగవద్గీతను అనుగ్రహించినాడు కనుక గోవింద అనే పేరు వచ్చింది. ఈ గోవిందనామ మహిమ అవాంగ్మానస గోచరం. క్షేత్రబంధు అనే పరమపాపి గోవిందనామాన్ని ఉపదేశంగా పొంది తరించినాడని శ్రీ మహాభాగవతం క్షేత్రబంధు ఉపాఖ్యానం ద్వారా నొక్కి వక్కాణిస్తున్నది. ఈ గోవిందనామమే ప్రతివారిని శ్రేయోమార్గం వైపునకు మళ్లిస్తుందని కఠోపనిషత్ ఉద్ఘోషిస్తున్నది. శంఖచక్ర గదాపాణే ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతాం అని అలనాడు నిండు సభలో ద్రౌపదీ మానసంరక్షణం చేసింది ఈ గోవిందనామమే. భగవంతుని కంటే మహిమగలది భగవంతుని గోవిందనామమే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ ఆపద మొక్కులవాడ గోవింద గోవింద, వడ్డీకాసులవాడ వనజనాభ గోవింద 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 గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగ్యశీతల గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీరమాలోల గోవింద క్షమాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
నిత్య నిర్మల గోవింద, కృపా కోమల గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.